మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో దేవుని పరిశుద్ధ సన్నిధిలోకి చేరి వచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దైవ వాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి మార్కు సువార్త ఐదో అధ్యాయము దయచేసి పంతొమ్మిదవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Mark fifth chapter and nineteenth word. ఆయన వానికి సెలవీయక, నీవు నీ ఇంటి యొద్ద నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువుని యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పుమనెను. ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ మనం ధ్యానం చేస్తూ ఉంటే గెరాసేనుల ప్రాంతానికి యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు ఆ ప్రదేశానికి వచ్చారు. వచ్చినప్పుడు ఆ ప్రదేశంలో ఒకడు శానాదెయ్యాలు పట్టినటువంటి వాడు, ఏ మనుషుడు వారిని సాధుపరచలేనటువంటి స్థితిలో ఉండగా, ఏ మనుషుడు వాడిని బాగు చేయని స్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాడిని చాలామంది సాధు పరచాలనుకుంటున్నాడు, కానీ అనేకులను ఇబ్బంది పెట్టి వాడిని తాళ్లతో గొలుసులతో కట్టేసినా కానీ తుత్తునీలుగా చించుకొని వెళ్ళి వాడు సమాధుల్లో అట్లాగనే కొండల్లో తిరుగుతూ ఉన్నటువంటి వాడిగా మనం గమనిస్తున్నాం. వాడి దగ్గరికి ఎవరు కూడా మనుషులు వెళ్ళేటటువంటి వాళ్ళు కాదు, ఎందుకంటే వాడి పరిస్థితి ఘోరంగా ఉంది. శానా దయ్యాలు పెట్టినటువంటి వాడు. ఒకరోజు అదే ప్రాంతానికి యేసుక్రీస్తు వారు వస్తే, యేసుక్రీస్తు వారు దిగి ఆ దోణిను దిగి ఆయన గెరాసేనుల ప్రాంతంలో అడుగుపెట్టాడు. ఆ ప్రదేశంలో ఎక్కడున్నాడో ఏమో కానీ వీడు యేసు ప్రభు వారు వచ్చారని వీడికి తెలిసి పరిగెత్తుకుంటూ వచ్చి యేసు ప్రభు వారిని అంటున్నాడు, అయ్యా నా సమయం ఇంకా రాలేదు కదా, నువ్వెందుకు వచ్చావు నా దగ్గరికి అని యేసు ప్రభు వారిని బ్రతిమాలుకుంటున్నాడు. నేనంటాను ప్రేమైనటువంటి వారులారా, దేవుని సన్నిధి దేవుని సన్నిధి దయ్యాలకు తెలుస్తుంది కానీ దేవుని బిడ్డలకి అర్థం కావట్లా. దేవుని సన్నిధి దయ్యాలకు తెలుస్తుంది కానీ చాలామంది దేవుని బిడ్డలైనటువంటి వారికి అర్థం కావట్లా.
నేనంటాను, చాలామంది దేవుని సన్నిధి ఎక్కడ లేకపోయినా కానీ అక్కడికి తండోపతండాలుగా వెళుతూ ఉన్నారు. దేవుని సన్నిధి లేకపోయినా కానీ తండోపతండాలుగా వెళుతూ ఉన్నారు. నేనంటాను, దేవుని సన్నిధి ఎక్కడుందో సాతానుడికి తెలుస్తుంది. మనం అందుకే జాగ్రత్త కలిగి ఉండాలి. ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి యేసు ప్రభు దగ్గరికి వచ్చయ్యా, నాతో నీకేం పనయ్యా, నా సమయం ఇంకా రాలేదు కదయ్యా అని వాడు ఆ సేనాదయ్యాలు యేసు ప్రభు వారికి మొరపెట్టుకుంటున్నాయి. వెంటనే ఆ సేనాదయ్యాలు అంటున్నాయి, అయ్యా నన్ను పాతాళానికి మాత్రం వెళ్ళొద్దని చెప్పొద్దు, నన్ను అదిగో కనపడుతున్నటువంటి ఆ పందుల్లోకి వెళ్ళమని చెప్పి చెప్పయ్యా అని ఈ దయ్యాలు బ్రతిమాలుకుంటున్నాయి. బ్రతిమాలుకుంటుండగా అక్కడే పందులు కాస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ సంగతి అంతా చూస్తున్నారు. యేసు ప్రభువారు సరే అని ఆ దయ్యాలు కోరుకున్నట్లుగానే ఆ పందుల్లోకి వెళ్ళమన్నారు. యేసు ప్రభువారు ఆజ్ఞాపించినట్లుగా ఆ సేనా దయ్యాలు ఆ పందుల్లోనికి వెళ్ళి అవి సముద్రంలో పడి ఊపిరి తిరక్క చనిపోయినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఇప్పుడు వీళ్ళు ప్రియులారా, ఈ పందులు కాసేవాళ్ళు ఊర్లోకి వెళ్ళి సంగతి చెబుతూ ఉన్నారు. ఇప్పుడైతే వీడు స్వస్థత పొందినటువంటి వాడు, వాడికి అంతకుమునుపు బట్టలు లేవు, వాడికి అంతకుమునుపు క్షేమం లేదు, అంతకుమునుపు వాడిని ఎవరు సమీపించేవాళ్ళు కాదు. ఇప్పుడు వెంటనే ప్రేమైనటువంటి దేవుని పిల్లరా గమనించగలిగితే వాడు యేసు ప్రభు దగ్గర పాదాల చెంత బట్టలు కట్టుకొని స్వస్థచిత్తుడై ఉండుట ఆ ఊరు వాళ్ళందరూ వచ్చి చూసి యేసు ప్రభు వారు అంటున్నారు, అయ్యా మా ప్రాంతాలని విడిచి వెళ్ళి వెళ్ళిపోయా అనని ప్రేమైనటువంటి వారులారా బ్రతిమాలుకుంటున్నారు. ఈరోజు జనాల పరిస్థితి కూడా అట్లాగనే ఉంది. ఏమిటి అంటే మేలు చేసేటటువంటి యేసయ్యని రావద్దు అంటున్నారు, మేలు చేసేటటువంటి యేసయ్యని తిరస్కరిస్తున్నారు. యేసు ప్రభు అంటే ఎవరు? ఆయన జీవితాలను మార్చేవాడు. యేసు ప్రభు అంటే ఎవరు? బ్రతుకులను మార్చేవాడు. యేసు ప్రభు ఎవరు? ఏ మనుష్యుడు సాధు చేయలేనటువంటి అనేకులను ప్రేమినటువంటి వారులారా కేవలం యేసయ్య ఒక్కరు మాత్రమే రక్షించగలిగిన వాడు. చాలామంది ఈరోజు జూదగాళ్ళు, లోకస్తులు, రౌడీలు, హంతకులు, నరహంతకులు ప్రేమైనటువంటి వారులారా రకరకాల ఏ మనుష్యుడు సాధు చేయనిటువంటి వాళ్ళు కూడా ఈరోజు యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసే దేవుడని నమ్ముకొని యేసయ్య పాదాల చెంత ఉంటే, చాలామంది ఈరోజు కూడా చాలామంది యేసు ప్రభు మాకొద్దు, యేసు ప్రభు మా దేవుడు కాదు, మా ప్రాంతంలో సువార్తను ప్రకటించకూడదు అంటున్నారు. కొన్ని కొన్ని ఊర్లకు వెళితే మా ఊర్లోనికి ఏ పాస్టర్ రావటానికి లేదు, మా ఊర్లో ఏ వాక్యం చెప్పటానికి వీల్లేదు, మా ఊర్లో యేసు ప్రభు మాట అనేది వినపడకూడదు అని కొన్ని కొన్ని ఊర్లలో గ్రామాలలో బోర్డులు తగిలించేశారు. అంటే అర్థం ఏమిటంటే యేసు ప్రభు మాకొద్దు అని. నేనంటాను, యేసు ప్రభు ఏం చేశాడు? మేలేగా చేసింది, కీడు చేయలేదు కదా. యేసు ప్రభు వారు మేలు చేశారు. ఆయన మేలు చేసే దేవుడు. ఆయన సజీవుడిగా ఉన్న దినాలలో ఆయన అనేకులకు మేలు చేయుచూ సంచరించాడు. ఆయన ఇప్పుడు కూడా సంచరించుచూ ఉన్నాడు, మేలు చేస్తూనే సంచరించుచూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ జీవితంలో యేసయ్య చేసేటటువంటి మేలు అనుభవించలేకపోతున్నావా? ఇంకా నీవు నా నరకమునకి వెళ్ళటానికి సిద్ధపడుతున్నావా? ఇంకా శాపగ్రస్తమైన కార్యాల్లో ఉండటానికి ఇష్టపడుతున్నావా? ఇంకా దే దేవునికి ఆయాసకరమైన సంగతులు, ఇంకా నరహంతకులు కానీ, ఇంకా వ్యభిచారి కానీ, ఇంకా జోదరి కానీ ఉండటానికి ఇష్టపడుతున్నారు. కానీ యేసయ్య దగ్గరికి రావటానికి చాలామంది ఇష్టపడట్లా. కారణం ఏమిటంటే యేసయ్య దగ్గరికి వస్తే ఓ పాపమంతా మానుకోవాలా. అందుకే యేసయ్య దగ్గర రావటానికి ఇష్టపడట్లా. ఊరోళ్ళందరూ వచ్చి వాడు యేసయ్య పాదాల చేత బట్టలు కట్టుకొని స్వస్థచిత్తుడై కూర్చొని ఉండటం చూచి మా దగ్గరికి వద్దయ్యా, నువ్వు వెళ్ళిపోయా అని దండం పెట్టి బ్రతిమాలుకుంటున్నారు. సరే, యేసుప్రభు వారు కూడా వెళదామంటే ఇప్పుడు ఇదిగో ఈ సేనా దయ్యాల నుంచి విడుదల పొందినటువంటి వాడు వచ్చి యేసయ్య పాదాల దగ్గర కూర్చున్నాడు. వాడు కూడా వచ్చి దోనెక్కబోతుంటే యేసు ప్రభు చెబుతున్న మాటలు ఈ మాటలు ఏమంటున్నాడు యేసు ప్రభు వారు? నీవు ఆయన వానికి సెలవీయక నీవు నీ ఇంటి వారి యొద్దకు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీకు చేసిన కార్యములన్నిటినీ వారికి తెలియజెప్పుమనెను. నిజమే, వాడికి సెలవు ఇట్లా రావటానికి ఆయనతో పాటు ప్రభువా నీతో పాటు వస్తానయ్యా, నీతో పాటు ఉంటాను ప్రభువా, నిన్ను నేను వెంబడిస్తానంటే యేసు ప్రభువారు అంటున్నారు, నువ్వద్దు, నువ్వు ఇక్కడే ఉండు. ప్రభువు నీ యందు కనికరపడి చేసిన కార్యాలని నీ ప్రజలకు చెప్పు అంటున్నాడు. నేనంటాను, ప్రభు నీ జీవితంలో ఎన్ని కార్యాలు చేశాడు, ఎన్ని మేలులు చేశాడు, ఎన్ని మేలులు చేశాడు. ఆ మేలులు నువ్వు చెప్పగలుగుతున్నావా?
నీ తోటి వాళ్ళకి చెప్పగలుగుతున్నావా? యేసయ్య చేసినటువంటి మేలులను ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా నువ్వు చెప్పగలుగుతున్నావా? చెప్పగలిగితే అది ఎంత ధన్యతో తెలుసా? నువ్వు మేలు పొందావు గనుక ఆయన నీ యందు కనికరపడి చేసినటువంటి మేలులను నీ ప్రజలకు చెప్పమంటున్నాడు. ఎన్ని మేలులు చేశాడు. చాలామంది ఈరోజు యేసు ప్రభు ద్వారా మేలులు పొందుకుంటున్నారే కానీ, యేసు ప్రభు ద్వారా ఆశీర్వదించబడుతున్నారే కానీ, యేసు ప్రభు ద్వారా గొప్ప మేలులు అనుభవిస్తున్నారే కానీ ఆ సంగతులు పక్కోళ్ళకు కూడా తెలియట్లా. ఈరోజు చాలామంది యేసు ప్రభు ద్వారా మేలు పొందుకున్నారు, రక్షించబడినటువంటి వాళ్ళే, కానీ ఆ యేసు ప్రభుని గురించి ఎవరికి చెప్పట్లా. నిన్ను ఎందుకు నిలిపాడో తెలుసా? ఆయన సాక్షిగా నిలిపాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, నీవు నీ ప్రదేశానికి వెళ్ళి, నీ ప్రజల యొద్దకు వెళ్ళి ప్రభువు నీ జీవితంలో చేసినటువంటి ఆ కార్యములను నీవు వివరించాలా? వివరించగలుగుతున్నావా? ఆయన నీ జీవితంలో చేసినటువంటి కార్యాలను, ఆయన నీ జీవితంలో చేసినటువంటి మేలులను నువ్వు వివరించగలుగుతున్నావా? వివరించగలిగితే ఎంత ధన్యత. నేనంటాను, మనలాగా ఎంతమంది గతంలో, మనలాగా ఎంతమంది ఇంకా అపవాది చేతులలో బందీలైపోయినటువంటి వారికి నీవు విడుదల కలిగించేటటువంటి వ్యక్తివని నీవు మర్చిపోయి యేసును నీవు వేరొకరికి పరిచయం చేయాలా? యేసయ్యని నీవు వేరొకరికి పరిచయం చేయకుండా నేను మేలు పొందాలని, నేను స్తోత్రం చెబుతానంటే కుదరదు. నీ ప్రజల యొద్దకు వెళ్ళి ప్రభువుని యందు కనికరించి ఏ కార్యము చేశాడో ఆ కార్యాలని నీ వివరించాలని యేసు ప్రభు చెబుతున్నాడు. చెప్పగలుగుతున్నావా? ఒక ఆమంది ఒక ఆమంది అయ్యా మా వాళ్ళు ఒప్పుకోరయ్యా, మా వాళ్ళు ఒప్పుకోరయ్యా, యేసు ప్రభు నమ్ముకున్నానని తెలిస్తే చిన్న చూపు చూస్తారయ్యా. ఎంత బాధాకరమైన సంగతి. నేనంటాను, యేసు ప్రభు నమ్ముకున్నామని చిన్న చూపు చూస్తారా? ఎందుకు చూస్తారు? చూస్తే చూడండి, ఏమైంది? మనం ఏం తప్పు చేస్తున్నామా? మనమేమన్నా ప్రేమైనటువంటి వారులారా సంఘ విద్రోహ కార్యాలయం చేస్తున్నామా చిన్న చూపు చూడటానికి? పరిశుద్ధుడైన దేవుని కలిగి ఉన్నాం, పాపమును విడిచిపెట్టాం, దోషమును విడిచిపెట్టాం, లోక సంబంధమైన కార్యాలను, శరీర సంబంధమైన కార్యాలను విడిచిపెట్టి పరిశుద్ధుడైన దేవుని కలిగి ఉన్నాం. సిగ్గుపడాల్సిన సంగతిలే ఉంది. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు ఓ మంచి మాటని ఫిలిప్పీలకు రాస్తున్నటువంటి తన పత్రికలో రాస్తున్నాడు. ఆ మాటను ఒకసారి ధ్యానం చేద్దాం. ప్రేమైనటువంటి వారిలో ఫిలిప్పీలకు రాసిన పత్రిక మనం ఎంత మాత్రము సిగ్గుపడిన అవసరంలా యేసు ప్రభువుని నమ్ముకున్నామని చెప్పుకోవటానికి మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యాన్ని ధ్యానం చేద్దాం. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తమ సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి మీదే మనస్సు నుంచుచున్నాను మనస్సు నుంచుచున్నారు. ఏం చేస్తున్నావు? సిగ్గుపడవలసిన సంగతులు ఎందు అతిశయపడుతున్నారు. కొంతమంది సిగరెట్ తాగేవాడు చూడండి, ఇటు తాగి అని రింగులు రింగులు వదులుతున్నాను అంటాడు. మందు తాగేవాడు చూడండి, నేను ఫుల్ తాగుతా, నేను హాఫ్ తాగుతా, ఎత్తితే దించను అంటారు. ఇంకా చూడండి, రకరకాల రకరకాల సంగతులను ప్రేమినటువంటి వారులారా పాపములో ఉండి అదేదో అతిశయం అన్నట్లుగా చెబుతున్నారు. మనం ఎందుకు సిగ్గుపడాలా? మనం పరిశుద్ధుడైన యేసయ్యను నమ్ముకున్నాము, ఆయన పరిశుద్ధ పాదాల చెంత నిలిచి ఉన్నాం. కొందరైతే తాము సిగ్గుపడవలసిన సంగతులు ఎందు అతిశయపడుతున్నారే. మనం అతిశయపడే సంగతులు యేసు ప్రభుని మనం కలిగి ఉన్నాము కదా, ఇది అతిశయపడవలసిన సంగతులు. ఈ అతిశయపడవలసిన సంగతులు ఎందుకు మనం నువ్వు సిగ్గుపడుతున్నావు? ప్రభు నీ జీవితంలో ఎన్ని కార్యాలు చేశాడు, ఎన్ని మేలులు చేశాడు, ఎన్ని అద్భుతాలు చేశాడు. సిగ్గుపడుతున్నావా? సిగ్గుపడితే ఒకరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, యేసు ప్రభు వారి ఎదుట తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది, సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. మనుషుల మనుషుల ఎదుట ఎవరు నన్ను గురించి సిగ్గుపడతారో రేపు మహాదూతల ఎదుట మహిమ కలిగిన దేవుడు నిన్ను గురించి సిగ్గుపడతాడంట. మనం వెళ్ళినప్పుడు ఆయన సాదరంగా ఆహ్వానం చెప్పి మన ప్రతి కన్నీటి బాష్ప బిందువును తుడవాలి. కానీ నీవు సమాజంలో లోకములో ఉండగా యేసు ప్రభుని నమ్ముకున్నాను అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతున్నారు. సిగ్గుపడితే రేపటి దినమందు నిన్ను బట్టి దూతల ఎదుట ఆయన సిగ్గుపడతాడంట. ఆయన సిగ్గుపడకుండా ఉండాలంటే ఈ లోకములో ఉండగా ప్రభు మన జీవితంలో ఏ కార్యాలు చేశాడో ఆ కార్యాలని మహాసమాజము ఎదుట, దావీదు అంటాడు, మహాసమాజము ఎదుట ఆయన కార్యములను నేను కృతజ్ఞతతో వివరిస్తాను అంటున్నాడు. వివరించగలుగుతున్నావా? అందుకే ప్రభు నిన్ను నిలిపాడో. నీ ప్రదేశములో, నీ ప్రాంతములో, నీ కులములో, నీ గ్రామములో, నీ పట్టణములో నా దేవుడు నిన్ను ఎందుకు నిలిపాడో తెలుసా? ఆయన చేసిన కార్యాలని వివరించటానికి నా దేవుడు నిన్ను నిలిపాడని గ్రహించి కృతజ్ఞత కలిగి ప్రభు యొక్క సన్నిధిలో ఆయన కార్యాలని నీ వివ వివరించగలిగిన వ్యక్తివైతే నా దేవుడు ఎంత మాత్రము నిన్ను సిగ్గు పడనీయడు. నీ జీవితంలో ఆయన మేలు చేయగలిగిన వాడు. ఆయన నీ యందు కృప చూపించి బలమైనటువంటి కార్యాలు చేయుటకు శక్తిమంతుడైన దేవుడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, కనుక ఈ దినము ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంత ఆయన చేసిన మేలు మనం దేనిని మర్చిపోకూడదు. ప్రతిదానిని మనం సాక్ష్యం చెప్పాలి. అందుకే భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నతించు, నా అంతరంగములో ఉన్న సమస్తమైన పరిశుద్ధ నామం సన్నతి, నా ప్రాణమా యెహోవాను సన్నతించు, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరవకూడదు అంటున్నాడు. తన ప్రాణంతో తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డ, దేవుని కార్యాలు ఒకవేళ మర్చిపోతే ఏమో ఏం జరుగుతుందో తెలుసా? ఆయన కార్యాలు నువ్వు మర్చిపోతే ఆయన నిన్ను మర్చిపోతాడు. ఆయన నిన్ను మర్చిపోతే మన పరిస్థితి ఏమవుతుంది? సంసోను దేవుడు మర్చిపోయాడు. అందుకే ప్రభు పాదాల చెంత చేరి గుడ్డోడైపోయి మరలా అడుగుతున్నాడు, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకుని, నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా. బానిస బానిసైపోయాడు శత్రువులకి, బానిసైపోయి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని దేవుని బ్రతిమాలుకుంటున్నాడు. ఎప్పుడైతే మరలా దేవుని బ్రతిమాలుకుంటున్నాడో మరలా దేవుడు సంసోనును జ్ఞాపకం చేసుకుంటే ఆ వేల కొలది ప్రజలను హతము చేయగలిగినటువంటి వ్యక్తిగా మార్చబడ్డాడు. నేనంటాను, కృతజ్ఞత లేని వారంట బైబిల్ చెబుతుంది వేల కొలిదిగా కూలిపోతారంట. నువ్వు కూలిపోవటం ఆయనకి ఇష్టం లేదు. నిన్ను అనేకులకు ఒక దీపస్తంభముగా నిలవబెట్టాలని మహిమ కలిగిన దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. అందుకే ఈ దేవుడైనను దీపం వెలిగించి ఎక్కడ పెట్టడంట? కొంచెం కింద కానీ మంచం కింద కానీ పెట్టడంట. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వెలిగించుటకు ఆ దీపమును దీపస్తంభం మీద పెడతారంట. అటాగనే నా దేవుడు నిన్ను నీ ప్రదేశములో, నీ గ్రామములో, నీ పట్టణములో, నీ ప్రాంతములో, నీ కులములో, నీ భాష మాట్లాడేటటువంటి వారి మధ్యలో నిన్నెందుకు నిలవబెట్టాడో తెలుసా? ఆయన కార్యాలను వివరించటానికి. వివరిస్తున్నావా? మర్చిపోతున్నావా? వివరిస్తున్నావా? మర్చిపోతున్నావా? అందుకే ప్రభు అంటున్నాడు, వాని యందు కనికరించి ప్రభువు నీ పట్ల ఏం చేశాడు అది నీ ప్రజలకి వివరించమంటున్నాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, మనకు గొప్ప పెద్ద పెద్ద ప్రసంగాలు రాకపోవచ్చు, స్టేజీలు లేకపోవచ్చు. చాలామంది స్టేజీలు కావాలి, స్టేజీలు ఉంటేనే ప్రసంగాలు, మైక్ ఉంటేనే ప్రసంగాలు కదా. నేనంటాను, స్టేజీ లేకపోవచ్చు, మైక్ లేకపోవచ్చు, కానీ నీ పొరుగు వానికి నీవు చెప్పేటటువంటి మంచి సాక్ష్యమే ఒక ఆత్మని యేసయ్య దగ్గరికి తీసుకుని వస్తుంది. ఇదిగో కొన్ని రోజులు వాడు ఆ పట్టణంలో ఉండి యేసు ప్రభు వారు తనకి ఏం చేశారో ఆ సంగతులను వాడు వివరించాడు. తర్వాత మనం వాక్యంలో చూస్తుంటే మరలా యేసు ప్రభు వారు అదే గెరాసేనుల ప్రదేశానికి వచ్చినప్పుడు మనం వాక్యాన్ని ధ్యానం చేస్తుంటే రోగులందరూ తీసుకొని వచ్చి యేసు ప్రభు దగ్గర పెట్టారంట బాగు చేయమని. ఎందుకు వచ్చారు యేసు ప్రభు దగ్గరికి వీళ్ళందరూ? అదిగో ఈ సేనాదయ్యాలు పట్టినటువంటి వాడు స్వస్థ పొందిన తర్వాత తన ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రభు తన జీవితంలో ఏం చేశాడో ఆ కార్యాలను వివరించాడు. అందుకే ఇప్పుడు మరలా యేసు ప్రభు వారు అదే ప్రదేశానికి వచ్చినప్పుడు దయ్యాలు పోగొట్టు దయ్యాలతో ఉన్నటువంటి వారిని, రోగాలతో ఉన్న వారిని, ఊచకాలు చేతులు కలిగినటువంటి వారిని, పక్షవాయువు కలిగినటువంటి వారిని అందరిని తీసుకొని యేసు ప్రభు దగ్గర పెట్టారు. అందరిని ఆయన స్వస్థపరిచాడు. యేసు ప్రభు వారి వైపు వారు మరల్చబడ్డారు. నీ జీవితంలో కూడా నిన్నెందుకు నా దేవుడు దీపస్తంభం మీద పెట్టాడో తెలుసా? అనేకులను ఆయన యొద్దకి సమకూర్చటానికి. అందుకే ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, దేవుడు నీ యందు కనికరించి ఏ కార్యాలు చేశాడో ప్రభుతో చెప్పు, ప్రభు సన్నిధిలో చెప్పు, ప్రజలతో చెప్పు, ప్రభు సన్నిధిలో ప్రజలతో చెప్పు. నా దేవుడు నీ మాటలను స్థిరపరుస్తాడు. అనేకులను ఆయన తన యొద్దకు ఆకర్షిస్తాడు. బైబిల్ చెబుతుంది, ఒకనిని ఆయన ఆకర్షించకపోతే ఎవడు మన యొద్దకు రాడు. ఒకనిని ఆయన ఆకర్షిస్తేనే మన యొద్దకు వస్తాడు. అందుకోసమే ప్రభు కనికరం కలిగిన దేవుడు మనలను నిలవబెట్టాడు గనక ఆయన సన్నిధిలో ప్రియమైనటువంటి వారిలో స్థిరపరచబడదాం. ప్రభు రాజ్యం కొరకు సిద్ధపడదాం. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించి అనుగ్రహించును గాక. ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి, అయా ఈ ఉదయ కాలంలో మీరు మమ్మలను జ్ఞాపకం చేసుకున్నారు. మరో దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు, స్తోత్రాలు స్వామి. అయ్యా ఇదిగో ప్రభా, వినిన మాటల ప్రకారం మేము కూడా తండ్రి, ఇదిగో ప్రభా, మా జనుల ఎదుట మీరు చేసినటువంటి కనికరముతో మా జీవితాల్లో చేసిన మేలులను అనేకులకు చెప్పుటకు ఆయన కృప దయచేయండి, దీవించండి, ఆశీర్వదించండి. అటు మంచి మనసును దయచేయండి. అపవాది వాని దుర్గములను తొలగించండి. సిగ్గుపడవలసిన సంగతులు కాదే కానే కాదు కానీ ప్రభు, అతిశయించవలసిన సంగతులు కనుక ఆ అతిశయముతో మీ పాదాల చెంత నిలుచుటకు కృప దయచేయండి. చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి. ఈ దినము కూడా ప్రభు మా బిడ్డలను మీ హస్తాల్లో సమర్పిస్తున్నాను. వారి కార్యాలన్నింటినీ సఫలపరచండి, దీవించండి తండ్రి. వారు చేస్తున్న చేతి పనులను, వ్యాపారాలను, ఉద్యోగాలన్నింటిలో రాకపోకట్లు కాపుదల దయచేసి కృపా సమాధానాలతో నింపి అన్ని విషయాలు దీవెనకరంగా మార్చమని, మీ సన్నిధిని బిడలతో ఉంచి నడిపించమని, గొప్ప జయమును దయచేయమని, మీ కొరకు సాక్షులుగా భద్రపరచమని యేసునామమును ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికి సదాకాలం తోడైండి ఆయన కార్యములను వివరించుటకు కృప దయచేయునుగాక. ఆమెన్. Praise the Lord.